చూస్తావా? Conscious consumption, conscious. Actually నేను ఈరోజు మా ఇంట్లో డిస్కస్ చేసినప్పుడు డెలిబరేట్గా తీసేయండి digital detox, unfollow which you are not.
oh!
మనం తెలియకుండా వస్తూ ఉంటాయి వస్తూ ఉంటాయి వాళ్ళ అందరు మనకెందుకు?
ఎందుకు?
నీకు ఉపయోగపడే వాళ్ళ రియల్గా if you want to hit your goal అండి, ఒక నాలుగు నుంచి ఐదు మంది అబ్సల్యూట్లీ నేను నువ్వు ఇక్కడ డ్రిఫ్ట్ అయినా ఇక్కడ పట్టుకునే వాళ్ళని, ఇక్కడ డ్రిఫ్ట్ అయినా అలాంటి వాళ్ళని ఫాలో పెట్టుకోండి.
You can follow them.
Nothing, social media is amazing if you are like నువ్వు చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది మా.
Correct.
ఇన్ని సినిమాలు ఓపెన్ అవుతాయి, ఏ సినిమాకి పోవాలని నువ్వు గన్ను పెట్టాడని చూడమంటున్నాడా? నీ చేతిలో ఉంది, ఎవరు చూడమంటున్నారు?
అండ్ ఇప్పుడు వచ్చ- వస్తున్నటువంటి సినిమాల గురించి మాట్లాడాలంటే it's a vast subject.
No doubt.
అలాంటి సినిమాలకి అంటే వాళ్ళు మీరు వస్తున్నారు కాబట్టి మేము తీస్తున్నాము, మీరు తీస్తున్నారు కాబట్టి మేము చూస్తున్నాము అనేది అ- అదొక అది endless topic అది ఇంకా.
అది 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 endless argument, endless arguments, nonsense.
Yeah
కాకపోతే నువ్వేం చూస్ చేస్తావు? మొన్న పుష్ప ఒక మన అయింది, ఒక ఇష్యూ అయింది కదా, దాంట్లో పుష్ప పుష్ప నా బాబుని పిలుస్తారు అని అన్నారు. ఎంత డిసార్టనింగ్ అనిపించింది నిజంగా చెప్పండి. పుష్ప క్యారెక్టర్ ఏదైతే ఉందో అది పిల్లలను పిలిచే పేరా?
yeah
అక్కడే అసలు మనము Allu Arjun amazing actor, absolutely ఆయన గ్రోత్ కోసం ఆయన అంత కష్టపడుతుంటే మీరేం చేస్తున్నారు?
no doubt.
ఏ అమరనో బల్గం సినిమాలో ఉన్న ఏదో ఒక క్యారెక్టర్ని పిలిచి ఎవరు పిలిచారు? ముకుందా అని ఎవరైనా పిలుస్తున్నారా? నాలుగింటికి బెనిఫిట్ షో బలగం సినిమా వేసిండ్రా? అమరన్ సినిమా వేసిండ్రా? ఏం చూపించదలుచుకున్నారండి?
Yeah
ఏం చూపించదలుచుకున్న పేరెంట్స్ ఏం చేస్తున్నారు? వాళ్ళు ఓకే, పేరెంట్స్ తరపు నుంచి నువ్వు ఆ పుష్ప అని పిలవడం ఏంటి? ఆ పిల్లోడికి అంత నరనరాల్లో చిన్న పిల్లలు కదమా, వాడు తీసుకెళ్ళమన్నారు, నువ్వు తీసుకెళ్ళవు. ఈరోజు ఒక నిండు ప్రాణం బలి అయింది.
ప్రాణం పోయి
దాన్ని no doubt it is a mistake of collective collective thing అండి.
total టీ
బెనిఫిట్ షో ఇవ్వడం అనేది రాంగ్, అది చూడడానికి అల్లు అర్జున్ వెళ్ళారు రాంగ్ అందాము అని అంటే నేను పర్మిషన్ తీసుకో ఎట్లుందంటే బట్టగాల్చి ఒకళ్ళు వాళ్ళ మీద వేస్తే ఒకళ్ళు వీళ్ళ పాసింగ్ the పిల్ల ఉంది కదా, ఎగ్జాక్ట్లీ అట్లా ఉంది.
యా
నేను వేసినా నేను వేసినా అని ఒకళ్ళ మీద పో. ఎంత చిన్న పిల్లల ఎవరండి వీళ్ళని రెస్పెక్ట్ చేసేది? మీరు యూత్ని రెస్పెక్ట్ చేయమంటున్నారు, పెద్దవాళ్ళని రెస్పెక్ట్ చేయమన్నారు, లాస్ని రెస్పెక్ట్ చేయమన్నారు. ఎలా చేస్తారండి పోలీసులు? ఈరోజు మేము ఇచ్చామని మేము ఇవ్వలేదు ఏంటది? పొలిటికల్ లీడర్స్ చేసే బిహేవియర్ కానీ యూత్ ఎవరిని చూసి నేర్చుకోవాలి, ఎవరిని చూసి ఇన్స్పైర్ కావాలమ్మా? అప్పుడెప్పుడో వివేకానందుని చూసి చేసుకో అంటే
ఇవాళకి కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వచ్చాక కూడా మనం అదే మాట్లాడుతున్నాం.
ఆయన్ని తప్పించి మీరు ఎవరిని చూపిస్తున్నారండి?
నోబడి.
మీరు ఎవరిని చూపిస్తున్నారు? That's how you need to feel ashamed ashamed. ఈరోజు మనమందరం నడుము కట్టుకుని, నేను సోషల్ మీడియా కూడా ఈ ఆల్వేస్ I request, ఎంత మీరు అయినా నెగటివ్ని చూపిస్తున్నారో please focus that same, at least I can't say more than, but same positive జరిగే వాళ్ళకి కూడా చూపించండి. ఎక్కువ పాజిటివ్, ఇప్పుడు సర్వీస్ చేసే వాళ్ళ ఇలాంటివన్నీ పాజిటివ్ చూపిస్తుంటే ఓకే ఇట్లా మారొచ్చు, అందులో కూడా ఒక బ్యూటీ ఉంది అని చేంజ్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో కాబట్టి like we need to really transform అని అంటే మీరు అన్నట్టు మెయిన్ వాల్వ్ అలాంటి ఆ కల్చర్ని బంద్ చేసేవాళ్ళు, ఆ పర్మిషన్స్ ఇవ్వకుండా ఉండడం, మధ్యలో పబ్బులది బంద్ అయింది.
అవును.
మీరు గమనిస్తే నాకు కోవిడ్లోనే somehow like I used to
అవునవును. హ్మ్. కోవిడ్‌లో అందరం బంద్ అయిపోయాం కాబట్టి వాళ్ళు కూడా బంద్ చేయాల్సొచ్చింది.
దానికి ముందు కూడా ఈ కుక్ ఏదో ఇట్లా తాగేవి అవన్నిటికీ బంద్ చేసిండ్రు అని అన్నారు.
బట్ కొంచెం యాహ్!
మళ్ళా ఇప్పుడు విచ్చలవిడి తరం అయింది. అంటే చాలా బ్రిటిషర్స్ వెళ్ళిపోయారండి, కానీ ఇక్కడ ఉండి వెళ్తూ వెళ్తూ మన ఇంటి దొంగ ఈశ్వరుడైనా పట్టలేడు అన్నట్టు మన వాళ్ళు ఆ పిల్లలు అక్కడ తాగి పడిపోయి ఎవరో అమ్మాయి, నేను అంటే నేను మ్యూజిక్ కాన్సర్ట్స్ ఉంటే వెళ్తాను నేను, లైక్ I should tell, వెళ్ళినప్పుడు అంటే రియల్గా కావాలని కూడా వెళ్తాను, ఎందుకంటే I need to understand.
హ్మ్. వెళ్తూ వెళ్తూ హ్మ్. చూడ్డానికి.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూర్చొని మాట్లాడడం తప్పు కాదు, వేగ్ అవుతుంది, ఎగ్జాక్ట్లీ రైట్ వర్డ్.
అబ్జర్వ్. వేగ్ అవుతుంది.
నేను చూశానండి, చాలా చిన్న అమ్మాయిలు వాళ్ళు తాగుతూ అబ్బాయిలు హగ్ చేసుకొని డాన్స్ చేస్తూ ఎక్కడంటే అట్లా ముట్టుకుంటా ఉంటే ఒక తల్లిగా అసలు అతో I use to డాన్స్ కొంచెం అటు పక్కకు పోయి, సో వాళ్ళు దగ్గరకు వచ్చి చేస్తుంటే నా ఫ్రెండ్స్ అందరు చాలా సరదా, నువ్వు ఇక్కడ కూడా అమ్మ రోల్ చేసేస్తున్నావా అని.
బ్లడ్ బాయిల్ అవుతుంది కదా మీకు?
లేదు, నాకు అక్కడి నుంచి వాడి దగ్గర నుంచి లాగాలి, అందుకనే I use to go అని చెప్పి. అంటే అంత పెయిన్ఫుల్ పెయిన్ఫుల్ అంటే నేను I can't, ఒక మీకు ఒక స్టాండర్డ్ మీటర్ ఉంటే కనుక now you can feel my pain. ఎంత డిసార్టనింగ్ అంటే మీరు చూసుకుంటూ ఉంటారా అండి, మీ పాప అని ఆ పొజిషన్లో ఉంటే ఆ మగ పిల్లలకి మత్తుదో తెలియదు ఏం చేస్తున్నారో.
ఆ!
ఒక సిస్టర్కి, మీ సిస్టర్ ఆ పొజిషన్లో అలాంటి దాంట్లో ఉండి అనుభవించి ఎవడైనా చీట్ చేస్తే ఇంటికి వచ్చి ఒక నరకం అనుభవిస్తూ ఉంటే, రూములో కూర్చొని ఏడుస్తూ ఉంటే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అని ప్రతి అబ్బాయి థింక్ చేసినట్టయితే వేరే అమ్మాయిని అట్లా టచ్ చేయరండి, వేరే అమ్మాయిని అట్లా మిస్యూజ్ చేయరండి.
కరెక్ట్.
I request all the అబ్బాయిలకనే చెప్తాను, అంటే అమ్మాయిలు ఏమీ తక్కువ లేరు, వాళ్ళకి ఆ ఫిజికల్ ఏదైతే ఉందో, అంటే నా నేను పవిత్ర స్త్రీకి ఉన్న వాల్యూ వాళ్ళకి తెలియకపోవడం, మేమిద్దరం సేమ్, మేమిద్దరం same, men women same, same car same car.
కరెక్ట్. disparity ఉండొద్దు. హ్మ్.
అరే నీకు ఒక మనిషిని జన్మనిచ్చేది అంతా ప్రెషియస్, నువ్వు స్త్రీ శక్తి అంత, అంటే స్త్రీ శక్తి అంటేనే అంత precious. How you are comparing? It doesn't mean నేను వాళ్ళు తక్కువ అని చెప్తలేను, కానీ నీకు ఇప్పుడు ఒక సీఈఓకి ఒక యాపిల్ కనుక్కున్న అతనికి యాపిల్లో కింద పనిచేసే ఏదైనా ఒక మెయిన్ దానికి ఈక్వల్ ఉంటుందా?
నో.
ఆ ఫౌండర్కి ఎంత రెస్పెక్ట్ ఉంటుంది?
హ్మ్.
That's how you are giving a birth. ఒక మనిషికి జన్మనిస్తున్నావు, నీ విలువ అపారమైనది. నేను ఈక్వల్, what you are, నువ్వు డిగ్రేడ్ అవుతున్నావు, నువ్వు ఈక్వల్ కాదమ్మా, నువ్వు ఎబ్బో మల్టీ టాస్కింగ్.
దాన్ని ఈక్వల్ కాదు. ఎక్కడ?
మీరు ఒక్కసారి ఆలోచించండి, విమెన్ చేసే పనులు నాలుగు పనులు చేస్తాడు ఆ హస్బెండ్. నువ్వు బయటకు వెళ్ళేసి జాబ్ చేసి వచ్చి ఒక రోజు వంట చేయమను, ఎన్ని చేయాలమ్మా అంటాడు. వర్కింగ్ విమెన్ ఉన్నారు, అదే విధంగా వర్కింగ్ విమెన్ వచ్చేసి పిల్లల్ని చూసుకుంటుంది, ఆమె ప్రతి ఫంక్షన్స్కి పోతుంది, ప్రతిదీ ఎన్ని పది చేస్తుంది.
Multi tasking.
This is how we have a right.